ధాన్యం తెచ్చినాను, దంచడానికి తెచ్చినాను, నూనెలోన పోసినాను, రాకరకై పోసినాను, రా వచ్చినావు రారు బాబు. నాకు మరి రాదు, మరిస్మా.
మర్యాద ఒక ముక్క పట్టుకొని వచ్చిన పెద్ద హీరోలాగా
నా ఎంతో నేను ఎప్పుడు పాడుతా నాకే తెలీదు.
నీకు బుర్ర పనిచేయదురా నీకు.
దగ్గర బకరీకాలు.
చెల్లెమ్మా, నువ్వు చక్కగా మన భారతదేశం చెప్పమ్మా.
అన్నయ్య, మనది పవిత్రమైన భారతదేశం.
రాధిక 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 ఎనక మీదక కింద రాధిక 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 రాధిక.
ఏంటి పాట? నీకు బుర్ర పోయింది, మాకు బుర్ర పోయింది ఏంట్రా?
ఏమి
ఏంటి రాధిగా కిందగా మీదగా వెనక ముందుగా ఏంటి?
బెదరో, ఇప్పుడు పాట ఇదే కదా 2024 ట్రెండింగ్. అలాగే ఉండండి, ఇలాంటి రిమిక్స్ పాటలు బోల్డ్ అని ఉన్నాయి.
అన్నయ్య, మనది పవిత్రమైన భారతదేశం.
చెల్లెమ్మ, చక్కగా నువ్వు మర్చిపోకుండా మన భారతదేశం కోసం చెప్పు.
ఏంటన్నయ్య?
ఆ సంగతి నేను చూసుకుంటాను.
నేను ఆల్వేస్ రెడీ. ఏంట్రా ఒరే, ఈసారి మధ్యలోకి వచ్చావన్న కొడక కోసి కారం పెట్టేస్తాను.
చెల్లెమ్మ,
బాగా కోసి కారం పెడతాను.
ఏ చేతో కోసేసి కారం పెట్టుకో, యాసకాలము ఎండిపోతాయి. మీ అన్న నోట్లేటి అలా ఉండిపోతాయి.
చూడు ఎలాగ ఉంది.
నీ మొఖం చెప్పండి.
ఏంట్రా పోరా కుక్క.
చెల్లెమ్మ, ఆయన నోట్లో నువ్వు నోరు పెడతావు. ఈ నోట్లో నోరు పెట్టే బదులు మంచి కుక్క నోట్లో నోరు పెడితే మంచిది.
ఎందుకన్నయ్య?
మంచి జూలు కుక్క నోట్ల నోరు ఎట్టండి, బాగుంటది.
ఏమి
అందరు మూతెడుతుంది, అందరు మూతెడుతుంది. ఊరు మొత్తం తిరిగి వచ్చి మన ఇంట్లో మూతెడుతుంది. అందరు ఎట్టండి, బాగుంటది.
చండాలపు వ్యాధులు. మర్యాదగా మాట్లాడు.
చెల్లెమ్మ, చక్కగా మన భారతదేశం చెప్పు.
అనియా, మనది పవిత్రమైన భారతదేశం.
మామిడి తోటలో మాటలాడుకుందామా, ఉసిరి చెట్టు కింద ఊసులాడుకుందామా, రారా రారా రారా. మామిడి తోట కాడ మాట్లాడుకుందామా, ఉసిరి చెట్టు కింద ఊసులాడుకుందామా, రారా ముద్దుల.
జారగొట్టాను మొత్తం జారిపోతానేరా.
ఏయ్, నీ సామాన్ల మీద నీకే కేబుల్ లేదు, నువ్వేం చెప్తారా మా కోసం?
మర్యాద చెప్ప.
అన్నయ్య, చిన్నప్పుడు వీళ్ళ అమ్మ నీకు నులుపుగా కట్టడం మర్చిపోయింది అన్నయ్య.
చెల్లెమ్మ
ఏంటి ఏంటి?
చిన్నప్పుడు మీ అమ్మ నీకు నులుపుగా కట్టడం మర్చిపోయి ఉంటది, అందుకే నులుపుకుంటున్నావు ఎలా?
కట్టింది మా అమ్మ నులుపుకాయ కట్టింది. ఆట కట్టమని మాట్లాడి కట్టాను. చెయ్యి తడుగుతావా? నులుపుకాయ ఉంది, మేతకాయ ఉంది, గారకాయ ఉంది, చేతి కట్టు ఉంది, అవన్నీ మీకేమైనా మీరు వచ్చిన పనే చెప్పారా?
నాయన నీ చేసుకోటికి దండము, ఆ చేసుకోటి సిరిగిపోతుంది.
ఎంత ఒళ్ళు పీకేట్రా నీకు?
త్వరగా చెప్పరు. అంటే నులుపుకాయ ఉంది, మేతకాయ ఉంది, గారకాయ ఉంది, చేతి కట్టు ఉంది, అవన్నీ మీకేలా?
అన్నయ్య, వీడికి ఎంత ఒళ్ళు పీకలేదు.
అలా పీకేరా.
చెల్లెమ్మ, వాడితో నీకెందుకు? మన పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మన పెద్దవాళ్ళ కోసం చక్కగా మన భారతదేశంలో చెప్పమ్మా.
ఓకేనన్నయ్య, మనది పవిత్రమైన భారతదేశం.
ఈ పక్కనదే, ఈ పక్కనదే, తలపైన ఆకాశం కానదే, ఏ బిడ్డ ఇదిరా?
నీకు దండం రా, నేను రాజులు కూడా జోమయ్యవా? ఏంటి పాట నీ పాట నీ మోకము? నువ్వు చిన్నపిల్లలు అనుకున్నావు ఏంటి? శత కూడా తెలిసిన
నువ్వు పడతావు,
ఏం భయంరా నువ్వు? నీకేం భయంరా నాయన? ఇలా ఎన్ని కొంపలు ఆరిపోయావు ఆరివాడా?
పట్టువా పట్టువా పట్టువా.
నేనేం నేనేమన్నా మళ్ళీ పోరా.
ఏ అమ్మ పక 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 నవ్వుతుంది.
నవ్వుతుంది నవ్వుతుంది.
ఈ పక్కనదే, ఈ పక్కనదే, తలపైన ఆకాశం కానదే, ఏ బిడ్డ ఇదిరా?
అడ్డా అడ్డరా
ఓరి అడ్డానండ్రా గుడ్డ
నెట్టి జారిపోతే తప్పుడుగా పాడేసుకుంటే
పాట పెయ్యలాగా అందరికి వచ్చి పట్టేస్తాడు. మరి ఏంటి అంతను చెప్పండి రా పొరక.
ఓహో, నేను ఆపేస్తానా? సరే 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 చెల్లెమ్మ, మన భారతదేశం కోసం మర్చిపోకు.
అన్నయ్య సరేనన్నయ్య, మనది పవిత్రమైన భారతదేశం.
ఆ భారతదేశం చెప్పమ్మా.
అయ్యయ్యో వద్దమ్మా, పక్కనే ఇంట్లో పెట్టాను, అందరికీ క్వార్టర్ మందిస్తాను, డబ్బులు తీసుకోరు. సుఖీ బావా.
ఈయనకు మందు వేయకుండా మందు పట్టేసింది వీడికి.
అయ్యో వద్దమ్మా, పక్కన పోలీస్ స్టేషన్ ఉంది, డబ్బులు కూడా తీసుకోరు, ఇంకా రాపితే రెండు
వేస్తారు.
ఒరే లుచ్చా, ఒరే లుచ్చా, రానికి రారా, ఒరే జప్పా రారా.
చెల్లెమ్మ, ఒరే
ఏం పాపా?
ఏయ్, ముందు నేను ఇక్కడ మాట్లాడుతున్నాను కదా, వెనక్కి ఏం పని చేస్తున్నావు నేను ఇక్కడ మాట్లాడుతాను కదా, వెనక్కి వెళ్ళి ఏం పని నీకు?
ఏ నోరు మూసుకొని మర్యాదగా మర్యాదగా చెప్పండి బుర్రకథ.
ఏ నోరు మూయమని చెప్పేది. నా లంగా మీద అంచంత లేదు నీ లైఫ్. బోడిగాడు అసలు.
ఏ నువ్వెంత, నీ బతుకెంత, నీ కెపాసిటీ ఎంత, నా టోపీ మీద ఏకాంత.
ఏ కాదురా, ఎంట్రుక ఎంట్రుక, దాన్ని వెంట్రుకలు అంటారు, దాన్ని తల వెంట్రుకలు అంటారు, దాన్ని గడ్డ వెంట్రుకలు అంటారు.
వీటికేటంటారు మరి ఈటుకో, మరి ఈటికేటంటారు, మరి ఈటుకో తోట మీద ఉంటే ఏంటంటారా?
ఏంట్రా అవి కూడా తొడ వెంట్రుకలే అంటారు.
తోట వెంట్రుకలా? మర్యాదకు చెప్పండి బుర్రకథ.
అలాగే చెల్లెమ్మా,
నువ్వేంటో మాకు చెప్పేది, మేము చెప్పుకుంటాం రా, నువ్వు మాకు చెప్పనవసరం లేదు.
ఓలమ్మ చెప్పుకోయారా?
ఓ నాయన తట్టుబద్ద మూసుకొని వెనక్కి వెళ్ళు.
చెప్పండి, టైం అయిపోతుంది మా
చెల్లెమ్మ
అనే
వాళ్ళకి.
చెప్పు మన భారత.
మాదే పవిత్రమైన భారతదేశం.
రాజమండ్రి రాగమంజరి మా అమ్మ పేరు కనపడని నా పేరు రామదేవతి.